అంటే అమ్మాయిల గురించి ఎంత స్పెషల్‌గా చెప్తున్నారు కాబట్టి మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా 1, 2 షేర్ చేసుకోగలుగుతారా మాతో?
చెప్పాను కదా, గోకడాలు, ఫోటో కోసమని పక్కన వచ్చి చేతులు పట్టుకున్న నలపటం, ఇవన్నీ చాలా చూశాను.
గో సార్, ఎందుకు జనరల్‌గా మీరు as a pastor famous personality కాబట్టి పక్కన నిలబడాలనో, లేకపోతే చేయించుకొని ఫోటో దిగాలనో, ఒక ఇప్పుడు సినిమా హీరో దగ్గరికెళ్తే మన యాజ్ యూజువల్‌గా ఇలా చేయేసుకోవాలనో, లేదంటే చేయి పట్టుకోవాలనో ఏదో ఒకటి ఉంటది.
అందుకే నేను ఎవరికి
అలా అనుకోవచ్చు కదా! మిమ్మల్ని గోకుతున్నారు అంటే మీరు అందంగా ఉన్నారని ఫీల్ అవుతున్నారా ఏమన్నా?
ఈ ఈ నేను అస్సలు ఫీల్ అవ్వనండి.
మరి?
నేనేం అందంగా లేను, ఏదో దేవుడిచ్చిన రూపం నాకుంది.
హ్మ్. హ్మ్.
కానీ నేనేంటంటే ప్రతి మనిషికి కొన్ని ఎథిక్స్ ఉంటాయి.
హ్మ్.
నా ఎథిక్ ఏంటంటే కొన్నిటికి దూరంగా ఉండాలి అనుకున్నా, దూరంగా ఉన్నాను.
హ్మ్. అంటే ఓన్లీ హ్మ్.
చాటింగ్లు అమ్మాయిలతో, ఫోన్ కాల్స్ మాట్లాడటం, ఫోన్ వస్తే ఇద్దరు ముగ్గురు మధ్యలో నుంచి వైఫ్ దగ్గర నుంచి పక్కకి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి మాట్లాడటం, ఇవి నాకు నచ్చవు.
హ్మ్. హ్మ్.
అంతే.
అంతే ఓపెన్.
అంత నాకు ఏ ఫోన్ వచ్చినా లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడేస్తా.
హ్మ్. ఇప్పుడు మీరు ఇలాగ ఓపెన్‌గా వీడియోలలో చెప్తే ఇప్పుడు ప్రతి అమ్మాయి వాళ్ళ హస్బెండ్‌కెళ్ళి అభినయ్ గారిని చూసి నేర్చుకోండి. మీరు కూడా ఇలాగే ఉండాలి అని అంటారు.
చెప్పనివ్వండి, మంచిదే కదా, మంచిదే కదా.
చంపేస్తారు టార్చర్ పెట్టి ఆడోళ్ళందరూ మొగోళ్ళని. ఇలా చెప్తే మీరు ఇట్లాంటి స్టేట్మెంట్లు పాస్ చేస్తే.
ఎందుకమ్మా? అయ్యా అలాగేం కాదు.
మీరు ఓన్లీ ఆన్ స్క్రీన్‌లోనే చెప్తున్నారా? ఆఫ్ స్క్రీన్‌లో కూడా?
నేను ఆఫ్ స్క్రీన్ కూడా ఇంతే అమ్మా. నా తొన్నలను అడగండి, నాకు ఏ ఫోన్ వచ్చినా లౌడ్ స్పీకర్ పెడతా, ఆడవాళ్ళు అయితే వెంటనే మా పక్కన వాళ్ళకి ఇచ్చేస్తాను మాట్లాడమని.
హ్మ్. హ్మ్. అసలు ఏంటి సార్ మీ లైఫ్ అంతా నాకసలు అర్థమే కావట్లేదు. ఈ డెసిషన్స్ ఏంటి? ఈ ట్రాజడీలు ఏంటి?
<laughs>
ఏంటి ఇలా మైండ్ సెట్ ఎందుకు?
అంటే
ఇంకా స్టెబిలిటీగా ఉండలేకపోతున్నారా?
అన్నీ చూసి వచ్చిన వాడిని కాబట్టి ఏది వద్దు అంటే అక్కడ గొయ్యి ఉందనుకుంటే 10 అడుగులు దూరమే పక్కకి వెళ్ళిపోయే వ్యక్తిత్వం నాది.
లేకపోతే <clears throat> హ్మ్. హ్మ్.
దాటుకొని వెళ్ళిపోదాంలే అనుకునే వ్యక్తిత్వం నాది కాదు.
హ్మ్. అంటే గట్స్ లేకనా?
అక్కడ లేవనుకోండి,
ఆ!
ఈ విషయంలో లేదనుకోండి,
ఓకే. మరి ఇంత పెద్ద అంటే ఇదేం పెద్ద తప్పు కాదు కదా సార్.
తప్పు కాదు.
జనరల్‌గా అబ్బాయిలన్నాక అమ్మాయిలు చూస్తారు. అమ్మాయిలన్నాక అబ్బాయిలని చూస్తారు. మీరింకా ఫేమస్ పర్సనాలిటీ కాబట్టి ఆబ్వియస్‌లీ మిమ్మల్ని చూస్తారు.
చూసుకోనివ్వండి, చూస్తే చూసుకోనివ్వండి. నేను చూడొద్దు అని చెప్పను, చూసుకోమని చెప్పను, నేనైతే చూడను.
<laughs> వామ్మో! సార్,
నేను చూసిన మొహాన్ని మరలా వెనక్కి తిరిగి ఇంకోసారి చూడడం, అలాగే చూస్తూ అలాగే ఉండిపోవడం, స్టక్ అయిపోవడం అలానే జరగవు. అంటే నేను క్రైస్తవుని కాబట్టి కొన్ని కొన్ని పద్ధతులకి నేను కట్టుబడి ఉండాలి.
నాకే ఈ విషయాలన్నీ మాట్లాడుతుంటే
వాటిని
ఓహో! పద్ధతులకు కట్టుబడి ఉన్నారు. వాళ్ళు గోకిరని కట్టుబడి కాదు సార్ ఇది. అంతేనా?
మరి పద్ధతులు కట్టుబడి ఉండటం అంటే ఏంటి?
హ్మ్.
మన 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 పని మనల్ని పాడు చేస్తుంది అనుకుంటే ఆ పాడు చేసే పనికి దూరంగా ఉండాలంటాను నేను.
హ్మ్. <clears throat> హ్మ్.
అంతే.
ఏమో యేసయ్య నన్ను క్షమించి పాడు క్వశ్చన్లన్నీ అడుగుతున్నాను, పర్సనల్ డౌట్స్ అన్ని.
ఏ ఇంటర్వ్యూలో ఎవరు అడగలేదు నన్ను ఇలాంటి
ఓకే అండి. అంటే జనరల్గా ఎవరైనా ఫాలోయింగ్ అనేది ఉంటుంది సార్ ఖచ్చితంగా, మీకు ఉంటుంది, కానీ మీరు పట్టించుకోరనే విషయం మాకు తెలియదు కదా.
హ్మ్. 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 నాకు ఉన్నారో లేదో నాకైతే నిజంగా వాస్తవానికి తెలీదమ్మా.
హ్మ్.
నాకు ఫాలోయింగ్ ఉందో లేదో నాకు తెలీదు. ఎన్ని మెసేజ్‌లు వస్తున్నాయో, కామెంట్స్ వస్తున్నాయో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
వాట్సాప్‌లో ఎప్పుడన్నా అవి ఇవి మెసేజ్‌లు కొంచెం రాంగ్‌గా ఎవరైనా మెసేజ్ చేస్తే బ్లాక్ చేస్తా.
హ్మ్.
రిప్లై అయితే ఇవ్వను. వస్తూ ఉంటాయి కానీ బ్లాక్ చేస్తాను.
హ్మ్.
అంతే. నా పద్ధతి అయితే అది ఉంటది.
మిగిలిందంతా పరమాత్ముడికే తెలుసు, వదిలేద్దాము.
హ్మ్.
Lots of changes, lots of logics ఉన్నాయి ఇందులో.
వదిలేండి. హ్మ్. హ్మ్.
అండ్ ఫైనల్గా సెకండ్ ఇవ్వండి ఒకసారి. అదే సార్, మీరు అంటే నమ్మకం లేదా, లేకపోతే అంటే నేను ఇలా మీ చేయమన్నా గోక్తా అనుకున్నారా?
<laughs> నమ్మకం లేదు కదా! అంటే నా నా ఛీ! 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 మీరు అలా కాదు. మీరు నా చెల్లి లాంటి వాళ్ళు కానీ, అంటే నా నా నియమం నాదమ్మా.
మరి
నా ఎథిక్స్ నావి.
అసలు ఏంటి సార్ మీరు, ఇది గౌరవం అన్నారు సార్, అనుమానం అంటారు సార్.
నేను ఆడవాళ్ళని గౌరవిస్తాను. సంస్కారం అమ్మా. ఆ!
సంస్కారం ఎట్లయితుంది సార్? ఇంత మర్యాదగా షేక్ హ్యాండ్ ఇస్తుంటే దండం పెడుతున్నారు.
నేను చెప్పాను కదా! ఇలాంటి విషయాల్లో అభినయ దర్శన్ కొంచెం వెనకబడినవాడు. పాత మనిషి. నా వయసు ఒక 60, 70 వేసుకోండి.
ఇప్పుడు ఎంత సార్ ఏజ్?
నా వయసు ఎందుకమ్మా? నన్ను ఇంతవరకు ఎవరు అడగలేదు. నేను చెప్పను కూడా.
Sir
చెప్పాల్సిన అవసరం లేదు.
I think 23, 27.
అవన్నీ కాదులే కానీ 30స్‌లోనే ఉన్నాను.
<laughs> Okay, 30 plus.
so 30 ప్లస్‌లోనే ఉన్నాను.
ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్ మరి?
పాలిటిక్స్‌లో క్రైస్తవుడు రావాలి. అసెంబ్లీలో గళం విప్పాలి.
కేపాల్ గారు ఉన్నారు కదా సార్ ఆల్రెడీ.
ఎక్కడ? అమెరికాలోనా?
అమెరికాలో కాదు, పాలిటిక్స్లో ఉన్నారు కదా, ఆయన కూడా క్రైస్తవుడే కదా.
ఉండనివ్వండి.
మరి అంటే స్పెషల్ ఆహా అట్లా చెప్పండి సార్, క్రైస్తవుడు రావాలి అని చెప్తున్నారు కదా, అభినయ్ దర్శన్.
అభినయ దర్శన్ కూడా వస్తాడు. క్రైస్తవుడు రావాలి. క్రైస్తవులు ఇంకా రావాలి.
ఓకే.
ఇప్పుడు నా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పా. నేను నామినేషన్ వేస్తున్నా, నన్ను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. నా నామినేషన్ సక్సెస్ అయితే నేను అన్నీ కరెక్ట్గా ఇస్తా, నా డీటెయిల్స్ అన్నీ యాక్సెప్ట్ చేస్తే ఒక్కడితోనే పోద్ది. నన్ను లేనిపోని తప్పులు బట్టి నా మీద కేసులు పెట్టి కావాలని నన్ను రిజెక్ట్ చేస్తే నిద్రపోతున్న సింహాన్ని లేపిన వాళ్ళు అవుతారు. 20 మందిని తయారు చేస్తాను అలాంటి వాళ్ళు అని చెప్పా. కేసు పెట్టి యాక్సెప్ట్ చేయాల్సిన టైంలో నా మీద కంప్లైంట్ పెట్టి రిజెక్ట్ చేశారు. పార్టీ పెడుతున్నా ఇప్పుడు. నేనే సొంతంగా పార్టీ పెడుతున్నా, పొలిటికల్ పార్టీ. జనవరి లేదా ఫిబ్రవరిలో అనౌన్స్ చేయబోతున్నా. వచ్చే ఎన్నికల్లో ఒక సైన్యాన్ని సిద్ధం చేస్తా. ఒక ఆంధ్రప్రదేశ్లోని 10 నియోజకవర్గాల్లో క్రైస్తవుల క్యాండిడేట్లను నిలబెట్టబోతున్నా. ఇది నా నెక్స్ట్ టార్గెట్.
సరే, మీది కాన్ఫిడెంట్ అనాలా లేదంటే కంగ్రాచులేట్ చేయాలా, ఏదేమైనా మంచికే చేస్తారు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని కూడా చెప్పొచ్చు. మీరు జనాలకి అందుబాటులో ఉండాలి, కానీ మీరు పొలిటికల్లోకి వెళ్ళి వేరే విధంగా జనాలకు అందుబాటులో ఉంటున్నారు.
మీకు ఎలా కనిపిస్తే అలా అనుకోండి.
ఏదైనా ఒకటే, ఏదైనా ఒకటి సేవ చేయాలనుకున్నప్పుడు ఏదైనా ఒకటే కాబట్టి we are congratulating you. అంతకుమించి మేమేం చెప్పలేం కాబట్టి మేబీ ఇంకా నెక్స్ట్ పార్టీ అనౌన్స్మెంట్లో అప్పుడు మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.